ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ పాలపల్ల కోడెదూడలు పట్టుకొచ్చినట్లున్నారు. వేసలేవుగా పళ్ళు ఇవి? రెండు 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 పళ్ళునా? ఏ ఊరు మనది? వేముల. యాది ఇటిక్యాల వేములనా? ఇటిక్యాల మండల్ వేముల, జోగులాంబ గద్వాల జిల్లా. ఏమైనా నేర్పిండ్రా పని ఇట్లా?
పని
బాగోతాయా మామూలుగానా?
పక్క.
పక్క. ఎంత రేటు?
1,05,000.
1,05,000 అయితే రేటు చెప్తున్నాడు. 1,05,000. అడిగిరే మళ్ళీ ఎవరన్నా?
అడిగిరి.
ఎంత అడిగిరి?
85.
85 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు? నువ్వే ఆడుకున్నావు?
లక్ష.
లక్షకైతే ఇస్తావు ఫైనల్. నెంబర్ చెప్పు సరే. 628122222120. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా నచ్చితే రెండు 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 పళ్ళ మీద ఉన్నాయంట. ఎన్ని నెలలు అవుతుంది రెండు పళ్ళకు వచ్చాయి?
2 నెలలు అయింది.
2 నెలలు అయిందంట రెండు పళ్ళకు వచ్చి. పని అయితే పోతున్నాయట. బండి బండి గడెం అన్ని పనులు అయితే నేర్పించిందట. నచ్చితే కాంటాక్ట్ చేయండి. సేల్ కాబట్టి.